ఎవడు ఎన్ని రకాల పుల్లలు పెట్టడానికి ప్రయత్నం చేసినా, ఎన్ని రకాల కుట్రలు పన్నినా, నీ ఇంట ఎప్పుడు ఏముండాలి? నీ నోట ఏముండాలి? అది స్తుతి ఆరాధన. ఎప్పుడు నేను చెప్తున్నాను, ఇంట్లో ఎప్పుడు కూడా ఒకవేళ మీరు బాగలేకపోయినా ఇంట్లో ఎప్పుడు స్తుతి ఆరాధన ఉండేటట్టు, దేవుని పాటలు ఎప్పుడు ఇంట్లో మోగేటట్టు చూడండి. ఎప్పుడు యేసయ్య పాటలు మోగాల ఇంట్లో, నీ కారులో, నీ ఆటోలో, నువ్వు వాహనం నడిపితే వాహనంలో, నువ్వు ఎక్కడ పని చేస్తున్నావు అక్కడ ఎప్పుడు దేవుని స్తుతి ఆరాధన నీ చెవులకు ఇంపుగా ఉండునట్లు జాగ్రత్త పడితే నీ హృదయం ఎప్పుడు దేవునికి కనెక్ట్ అయి ఉంటుంది. దానివల్ల ఫలితం ఏంటి? దేవుణ్ణి ఆరాధించడం ద్వారా ప్రయోజనం ఏంటంటే, బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున దుర్గం స్థాపించాడు. ఆ దుర్గాన్ని ఛేదించుకొని ఏ శత్రువు కూడా నిన్ను దెబ్బతీయడానికి సాధ్యపడదు. ఏది ఇప్పుడు మళ్ళీ ఒకసారి పాడండి. నా బలమా నా కోట ఆరాధన నీకే, నా బలమా
నా కోట ఆరాధన నీకే,
నా దుర్గమా ఆశ్రయమా ఆరాధన నీకే, నా దుర్గమా ఆశ్రయమా ఆరాధన నీకే, ఆరాధన ఆరాధన అబ్బా తండ్రి నీకేనయ్యా. షాలేమన్నంది మాకు చిన్నపిల్లలకి చెప్పినట్టు చెబుతున్నాడు, మాకు తెలుసులే ఆ మాత్రం. మరి తెలిసి చేస్తున్నావా మరి? ఓ పాట పాడమంటే 33 మెలికలు తిరుగుతావు. నేనా పాట నాకే వచ్చా అనుకుంటా. ఏదో పెళ్లి చూపుల్లో కానీ సిగ్గుపడ్డట్టు సిగ్గుపడుతూ ఉంటా. ఏమమ్మా పెళ్లి చూపులా? ఎక్కడైనా నువ్వు సిగ్గుపడు, నేను ఒప్పుకుంటా. దేవుణ్ణి ఆరాధించే దగ్గర, ప్రార్థన చేసే దగ్గర, దేవుని గురించి ఇతరులకు చెప్పే దగ్గర, నేను దేవుణ్ణి నమ్ముకున్నానని గంభీరంగా సాక్ష్యం ఇచ్చే దగ్గర సిగ్గుపడ్డావా? నాకు చాలా చిరాకు, దేవుడికి ఇంకా చిరాకు.